పులిసిన పానీయం పదిలం ఆరోగ్యం. అన్నీ పానీయాలే కానీ పూర్తిగా తీయగా ఉండవు, అలాగని ఉప్పగా అనిపించవు. బదులుగా తీపి, పులుపు, ఉప్పు, చిరుకారం మేళవింపుతో నోరిస్తాయి, నోరు ఊరిస్తాయి. కొద్దిగా తీసుకున్నా చాలు, అపారమైన ఆరోగ్యాన్ని అందిస్తాయి. అదే మరి ఈ ఫర్మెంటెడ్ పానీయాల ప్రత్యేకత. రకరకాల రుచుల్లో దొరుకుతున్నది ఇవి దొరుకుతున్నాయి. ఇప్పుడు ఫుడ్ ట్రెండ్స్లో మొదటి వరుసలో నిలుస్తున్నాయి. ఎందుకో తెలుసుకోండి. మన శరీరానికి కావలసిన ప్రోబయోటిక్స్ ఇవి. ప్రోబయోటిక్స్ అంటే మన ప్రేగుల ఆరోగ్యానికి కావలసినవి ప్రోబయోటిక్స్. ఈ ప్రోబయోటిక్స్ అనేవి పులిసిన పానీయాల్లో దొరుకుతాయి. అదేవిధంగా ఈ ప్రోబయోటిక్స్ కావలసినవి ప్రీబయోటిక్స్. ప్రీబయోటిక్స్ అంటే ఈ ప్రోబయోటిక్స్లో ఉండే బ్యాక్టీరియాకి ఆహారం ప్రీబయోటిక్స్, పీచు పదార్థం అన్నమాట. మన శరీరానికి అంటే మన ప్రేగులకు కావలసినవి ప్రోబయోటిక్స్ అండ్ ప్రీబయోటిక్స్. మనకి పులిసిన దోశల్లో, పులిసిన ఇడ్లీలో, మజ్జిగలో, పెరుగులో, మన ఇంట్లో ఉండేటువంటి ఈ పచ్చళ్ళలో దొరికేవే ఈ ప్రోబయోటిక్స్. మన జీర్ణ వ్యవస్థకు ఎంతో మంచివి ఈ ప్రోబయోటిక్స్. మరి మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకూడదు. ప్రోబయోటిక్స్ బాగా ఉంటే శరీరంలో జీర్ణక్రియ అనేది వేగవంతం అవుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. మీకు ఆహారం అనేది సరి అయిన సమయంలో జీర్ణం అయ్యేటట్లయితే అపానువాయువులు, గ్యాస్ అనేది ఉత్పత్తి కాదు. కాబట్టి ఈ జీర్ణక్రియకు సహాయపడేవే ఈ ప్రోబయోటిక్స్ పులిసిన పానీయాల్లో ఉంటాయి. మరి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకూడదు. ఉద్యోగం చేసుకుంటూ చక్కగా ఒక బాటిల్లో, ప్లాస్టిక్ బాటిల్ కాదు సుమా, గాజు సీసాలో లేదా స్టీల్ బాటిల్లో చక్కగా ఒక అర లీటరు లైట్గా పులిసిన మజ్జిగ తాగినట్లయితే అది మనకి అమృతంతో సమానం. పులిసిన పానీయం అమృతంతో సమానం. దయచేసి ఈ నియమాన్ని పాటించండి. అదేవిధంగా మన మూత్ర వ్యవస్థకు కావలసినది బార్లీ నీళ్ళు. బార్లీ నీళ్ళను గోరువెచ్చని నీళ్ళలో బార్లీ పిండి కలిపి దాన్ని ఇంకొద్దిగా సేపు వెచ్చజేసి ఒక హాట్ అండ్ కోల్డ్ స్టీల్ బాటిల్లో కనుక పోసుకొని తాగినట్లయితే అది మన మూత్ర విసర్జన వ్యవస్థకు ఎంతో సహాయపడుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. నా వీడియోల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదములు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతర దేశాలలో ఉన్నటువంటి నా తెలుగువారు కూడా నా వీడియోల్ని వీక్షిస్తున్నారు. అందరికీ మరొకసారి ధన్యవాదములు.